హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఇప్పుడు మెయిన్గా రైతుల్ని వేధించే సమస్య ఏంటంటే ఎర్ర నల్లి, నల్ల తామర, ఇవి రెండు కూడా రైతుల్ని మొత్తం కుదేలు చేయడం జరుగుతుంది. ఏ మందు స్ప్రే చేసినా మనకు ఒక రెండు నుంచి మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు మాత్రం కంట్రోల్లో ఉండట్లేదు. మనం క్రమేపీ మా మందులు మార్చుకుంటూ స్ప్రే చేసినా కానీ ఆ నల్లి అనేది మాత్రం ఈ టెక్నికల్గా అలవాటు అయ్యేసి ఆ నల్లి అనేది చనిపోయినా కానీ దాని లార్వాలు అనేది పోకపోవడం వల్ల మనకు క్రమేపీ మళ్ళీ మూడు నాలుగు రోజులలో మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ రావడం జరుగుతుంది. నల్లి తీవ్రత అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. ఇప్పుడు కనుక చూసుకున్నది చేను మొత్తం కూడా అది లేట్గా ప్లాంటేషన్ చేయడం జరిగింది. లైట్గా కింది క్రాప్ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మెయిన్ క్రాప్ స్టేజ్లో ఉంది. ఈ నల్లి పీల్చడం వల్ల ఏంటంటే ప్రధాన సమస్య ఈ ఆకు రాలిపోవడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధిక మొత్తంలో నల్లి పీరవడం వల్ల ఆకు అనేది పండు రంగులో వచ్చేసి రాలిపోవడం జరుగుద్ది. ఇక్కడ చూసుకోవచ్చు అడుగున కూడా మొత్తం చెట్టు అనేది ఎట్లుందనేది ఇక్కడ చూడండి. ఇక్కడ ముదురు రంగులోకి రావడం జరుగుద్ది, ఇట్లా రాలిపోవడం జరుగుద్ది. చెట్టు చూస్తే గ్రీన్గానే ఉంది, కింద ఆకులు చూడండి ఎన్ని రాలిపోయాయి, అట్లా రాలిపోవడం జరుగుద్ది. అటువంటి సమస్య నుంచి మనం తక్కువ రేట్లో బెస్ట్ కాంబినేషన్ ఎంచుకొని కనుక మనం స్ప్రే చేసినట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఏం మందులు ఎట్లా పనిచేస్తాయి అనే దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేషన్గా ఉండడం జరుగుద్ది. ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్టయితే ఒక రెండు కంపెనీలు మనం చెప్పడం జరుగుద్ది. అవి ఎట్లా పనిచేస్తాయి, ఏ విధంగా పనిచేస్తాయి ఇప్పుడు క్లియర్ కట్లో నీకు మీకు వీడియో రూపంలో నేను చెప్పడం జరుగుద్ది. ఇక్కడ చూడండి, ఇది ఎఫ్ఎంసి రోగారు, అదేవిధంగా జంప్. ఇవి ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది, ఇది బ్రేయర్ కంపెనీ వాళ్ళది. ఇది ఇవి కనుక రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఎటు వచ్చినా కానీ వెయ్యి పదకొండు వందల కంటే ఎక్కువ అవ్వండి. ఇది ఒక ఎనిమిది వందలు, మూడు వందల నుంచి మూడు వందల యాభై. ఇప్పుడు ఇది సారీ, ఇది నేను రెండు ఎకరాల డోస్ అండి. ఎకరానికి పావే స్ప్రే చేసుకోండి, ఎక్కువ స్ప్రే చేయకూడదు. ఈ రోగారు కానీ ఫాస్మిట్ కానీ ఇలాంటి ఎక్కువ స్ప్రే చేసినప్పుడు ఏంటంటే కాయలు మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కనుక జంప్లో వచ్చి టెక్నికల్ పిప్రోనిల్ మనకు ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం జరుగుద్ది. ఇది డయోమెథయాట్ అనేది థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో మనకు మార్కెట్ లభ్యం కావడం జరుగుద్ది. ఎటు వచ్చేసి ఎనిమిది వందలు, ఒక మూడు వందలు, మనకు పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయల లోపే ఆయా షాపును బట్టి వెయ్యి నుంచి పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయల లోపు మాత్రం ఉండడం జరుగుద్ది. దీనికి వచ్చేసి మనకు తెల్లదోమ, కింది ముడత, పై ముడత, నల్ల తామర, మన బ్లాక్ త్రిప్స్ అన్నీ, ఎరుపు నల్లి అన్నీ కూడా మొత్తం క్లియర్ కావడం జరుగుద్ది. ఈ రోగాలు వచ్చేసి మనం ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ఏ స్ప్రే చేసుకోవాలండి, ఎక్కువ మోతాదు స్ప్రే చేయకూడదు. ఇలాంటివి మనం టెక్నికల్ మార్చుకుంటూ ఒకసారి కీఫన్ కానీ, ఒకసారి ఫాస్మిట్ కానీ, ఫాస్మిట్లో నీకు మీకు ఒకసారి చూసుకున్నట్టయితే సైపర్మిత్రిన్ మనకు కాంబినేషన్లో కూడా దొరకడం జరుగుతుంది, దాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏదున్నా కానీ అధిక మొత్తంలో పండ్లు ఉన్నప్పుడు మాత్రం ఇటువంటి కొంచెం తగ్గించి స్ప్రే చేసుకుంటే మచ్చకాయలు అనేటివి మనకు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఫాస్మిట్లో మనకు ఇథియాన్ పర్సెంట్ ఉన్నది కనుక స్ప్రే చేసినట్టు అంటే మనకు మచ్చలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా కొంచెం చూసుకొని మందులు వాడుకుంటే, ఇప్పుడు ఎందుకంటే మిర్చి రేటు ఉంది దరిదాపు పాతిక వేలకు ఇరవై ఐదు వేలకు పైకే ఉంది కాబట్టి రైతులు అనేది కొద్దిగా చేనులు అనేది జాగ్రత్తగా చూసుకున్నట్టయితే మంచిగా దిగుబడి సాధించినట్టయితే ఆటోమేటిక్గా రే రేటు ఉంది కాబట్టి రైతు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు కంపల్సరీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ కానీ ఏమన్నా ఉన్నా కానీ మనకు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు నేను మన కామెంట్ సెక్షన్లో కనుక తెలియజేసినట్టయితే మీకు ఖచ్చితంగా నేను నాకు తెలిసినంతలో నేను చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. So friends, bye.